SC ST ఉద్యోగుల సంక్షేమం, హక్కుల సాధన కోసం భీమ్ సేన షెడ్యూల్ కాస్ట్ ఎంప్లాయీ సంక్షేమ సంఘం పనిచేస్తుందని మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత తెలిపారు. ఉద్యోగుల సంఘటిత ద్వారానే న్యాయమైన డిమాండ్లు పరిష్కారమవుతున్నాయని తెలిపారు. ఆదివారం గుంటూరు లాడ్జి సెంటర్ అంబేద్కర్ విగ్రహం సమీపంలో భీమ్ సేన వ్యవస్థాపకులు నేలపాటి నాగభూషణం ఆధ్వర్యంలో షెడ్యూల్డ్ కాస్ట్ ఎంప్లాయీస్ సంక్షేమ సంఘం నూతన కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేకతోటి సుచరిత మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అసోసియేషన్ మరింతగా బలోపేతం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వ్యవస్థాపకులు నేలపాటి నాగభూషణం, మురికిపూడి దేవపాల్, మృత్యుంజయ్ తదితరులు పాల్గొన్నారు.
Scheduled caste employees welfare. Johar BR Ambedkar, Johar BR Ambedkar, Johar BR Ambedkar.
వాస్తవంగా చెప్పాలి అంటే నేను ఒక ఎస్సీ కుటుంబానిగా చెందిన దానిగా ఈ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ ఎవరున్నారో ఆ అసోసియేషన్కు సంబంధించి అనేక మంది ఎంప్లాయీస్ మా కుటుంబాల్లో కూడా ఉన్నారు. ఏదైనా వాళ్ళకు ఇబ్బందులు కలిగిన ఒక సమిష్టి పోరాటం కోసం అని చెప్పేసి వాళ్ళు ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇది ఎవరైతే అణగారిన వర్గాల ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో వాళ్ళకు అండగా ఉండి వాళ్ళ యొక్క సమస్యల మీద పోరాడి వాళ్ళందరూ ఒక పటిష్టంగా ఒకే సంఘటితంగా ఐక్యంగా ఉండాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే సంఘటితంగా ఉంటేనే సమస్యలకు పరిష్కారం సాధ్యమవుతుంది. కాబట్టి ఎవరైతే మీరున్నారో, ఇంకా ఎవరైతే దీంట్లో అసోసియేషన్లో చేరినటువంటి ఎంప్లాయీస్ కూడా దీంట్లో మెంబర్స్ అయ్యి దీన్ని ఒక బలమైన శక్తిగా ఎదిగించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు 17/3/2024న భీమసేన మరియు schedule caste employees welfare association దాదాపు ఇప్పటికీ ఈ సంఘాన్ని స్థాపించి 2010లో స్టార్ట్ చేశాము. ఇది కర్ణాటకలో 1953లోనే స్టార్ట్ అయి ఉన్నది. అయితే మేము అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన ఏ సమస్య అయినా కానీ మేము వాళ్ళ పరిష్కారం చేసుకుంటూ ప్రతి వాళ్ళకి కుల మత భేదాలు లేకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా మేము కృషి చేశాము. భీమసేన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ గారి బాటలో ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కొనసాగించడమే మా ప్రధాన ధ్యేయం. అంచేత ఈ కార్యక్రమానికి వచ్చిన చాలామంది అంబేద్కర్ వాదులు, ఉద్యోగస్తులు మరియు ఇతర సంఘస్థులు మొత్తానికి దయచేసి ఉద్దేశం పరిస్థితి. అంచేత మీరు ఏ సమస్య ఏదైనా ఇబ్బంది లేకుండా మా దగ్గరికి వచ్చి మాతో పాల్గొంటే ప్రతి సమస్య ప్రతిదీ మాకు చేతనైనంత వరకు సహాయం చేయడానికి ఈ సంఘాన్ని ఏర్పాటు చేశాం. దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై భీమ్. అన్నా.